శివుని మెడలో నాగరాజా చక్కటి నాగేంద్రుని పాటలు. శివుని మెడలో నాగరాజా చెన్ని పార్వతి పిలిచెను దేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెనో దేవా. తల్లి పలుకులు ఆలకించవా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించుకోవా, దేవి పలుకులు వినిపించుకోవా శివనాగరాజా. శివనాగరాజా దేవి పలుకులు వినిపించాయా, శివనాగరాజా దేవి పలుకులు వినిపించాయా. మల్లెలు విరజాజుల పూలతో మాలలు గట్టి సంపంగి పూలు మెడలో వేసి, మల్లెలు విరజాజుల మాలలు కట్టి సంపంగి పూలు మెడలో వేసి పొన్న పూలతో పూజలు చేసెదము శివనాగరాజా. పొన్న పూలతో నిన్ను కొలిచెదమయ్యా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. తల్లి పలుకులు ఆలకించావా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించాయా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించాయా. అన్నపూర్ణ హైమవతి అఖిలాండేశ్వరి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమవతి అఖిలాండేశ్వరి పంకజాక్షి పద్మావతి, కనకదుర్గా నిన్ను పిలిచింది శివనాగరాజా. కాళికాంబ నిన్ను పిలిచింది శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. తల్లి పలుకులు ఆలకించావా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించావా, దేవి పలుకులు ఆలకించావా.
వెండి గిన్నెలో నాగరాజా స్వచ్ఛమైన ఆవు పాలు తెచ్చెను పార్వతీదేవి. వెండి గిన్నెలో నా నాగరాజా స్వచ్ఛమైన తెల్లని ఆవు పాలు తెచ్చెను పార్వతీదేవి. పాలు ఆరగించి పోవయ్యా శివనాగరాజా, వెన్న ఆరగించగరావయ్యా. వెండి గిన్నెలో వెన్న తెచ్చేను, వెన్న ఆరగించగా రావయ్యా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పలుకులు ఆలకించావా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించావా. శిరసునా చంద్రుడు మెరియంగా, మెడలోన రుద్రాక్షలు మెరియంగా, తులసి దండలు నీకే తెచ్చితిమి శివనాగరాజా, తులసి మాలలే నీకే తెచ్చితిమి, మల్లెల మాలలు నీకే తెచ్చితిమి. సన్నజాజుల మల్లెపూల మాలలే తెచ్చితిమి శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పలుకులు ఆలకించవా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించావా. శివనాగరాజా దేవి పలుకులు వినిపించుకోవా, మై మరిచిపోయినావా నీవు శివకేశవుల సేవలోన, తల్లి పలుకులు ఆలకించవా, దేవి పలుకులు వినిపించుకోవా శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పలుకులు ఆలకించవా శివనాగరాజా, దేవి పలుకులు వినిపించుకోవా శివనాగరాజా.